ప్రియ సోదరీ సోదరులారా, ఈ రోజున మనం యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడో వచనం నుండి పాఠం వినబోతున్నాము. చక్రములు జరుగునప్పుడు అవి నాలుగు ప్రక్కలకు జరుగుతున్నాయి, వెనుకకు తిరగకుండా జరుగుతున్నాయి. వాటి కైవారములు మిక్కిలి ఎత్తుగలవై భయంకరంగా ఉన్నాయి. ఆ నాలుగు కైవారములు చుట్టూరా కన్నులతో నిండి ఉన్నాయి. ఆ జీవులు కదలగా ఆ చక్రాలు వాటి ప్రక్కనే జరిగాయి. అవి నేల నుండి లేచినప్పుడు చక్రములు కూడా లేచాయి. ఆత్మ ఎక్కడికి వెడుతుందో అక్కడికే అది పోవలసిన వైపునకే అవి పోతున్నాయి. జీవికి ఉన్న ఆత్మ చక్రాలకు ఉంది గనుక అవి లేవగానే చక్రాలు లేస్తున్నాయి. శ్రోతలు వింటున్నారా? దేవుని చలనం అర్థవంతమైనది, సృజనాత్మకమైనది. దేవుడు ఒక నిర్దిష్టమైన ఉద్దేశ్యంతోనే సృష్టిలోని ప్రతి అణువునూ చేశాడు. దేవునికి ఒక నిర్దిష్టమైన సంకల్పమున్నది. నీవు నేను ఈ లోకంలో బతికి ఉన్నామంటే అందులో దేవుని సంకల్పమేదో గ్రహించి మనం దానికి అనుగుణంగా జీవించాలి. దేవుడు ఈ సృష్టి అంతటిలో తన మహాసంకల్పం నెరవేర్చుకుంటున్నాడు. ఇది నిజం. ఈ చక్రాలు దేవుని సృజనాత్మక శక్తిని చూపుతున్నాయి. మన దేవుడు మహాశక్తిమంతుడు. మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ప్రభువు ఏమన్నాడు? పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. దేవుడు ముందుకు సాగుతున్నాడు. ఆయన చిత్తం క్రమేణా నెరవేర్చుకుంటున్నాడు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం ఈ నాలుగు జీవులను మరోసారి చూడాలి. ఈ నాలుగు జీవులు దేవుని సింహాసనాన్ని కాపాడతాయి. అనగా పాపి ఎవడూ ఈ సింహాసనం దరిదాపులకు రావడానికి వీల్లేదు. అంతేకాదు, మానవుడు ఏ విధంగా ఆ సింహాసనాన్ని సమీపించాలో అది కూడా వీరే చూపుతారు. పరలోక సింహాసనానికి శిలువ మార్గమే సరైన దారి. శిలువ మార్గమే తండ్రి ఇంటికి సవ్యమైన దారి. కెరూబులు అది ఇది ఈ రెండూ ప్రకటించాలనే దేవుడు వారిని కాపలా ఉంచాడు. యెహెజ్కేలు మరో గొప్ప విశేషం చూచాడు. కెరూబులు భూగోళమనే ఈ మట్టి ముద్దపై కాపలా కాస్తున్నారు. ఈ భూగోళం మీద వారిని దేవుడు పర్యవేక్షకులనుగా ఉంచాడు. శ్రోతలు వినండి, యేసు ప్రభు ఈ భూగోళానికి ఎంతో ప్రాముఖ్యమిచ్చాడు. యేసు ఇక్కడే మనందరి కోసం చనిపోయాడు.
అందుకే ఈ భూగోళం దేవుని దృష్టిలో మన పట్ల కరుణాపీఠమైంది. యేసుక్రీస్తు ద్వారా ఈ భూగోళంలో ఎవరైనా సరే దేవుని దగ్గరికి రావడానికి సదుపాయం చేయబడింది. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. వాటి తలలపై ఉన్న ఆ మండలము పైన నీలకాంతమయమైన సింహాసనము వంటి ఒకటి కనబడింది. ఆ సింహాసనము వంటి దానిమీద నరస్వరూపి అయిన ఒకడు ఆసీనుడై ఉన్నాడు. చుట్టూ దాని లోపట కరుగుతున్న ఇత్తడి అగ్ని ఉన్నట్లు నాకు కనిపించింది. నడుము మొదలుకొని దిగువ వరకు ఆయన అగ్నిస్వరూపముగా నాకు కనపడ్డాడు. చుట్టూ తేజోమయంగా కనిపించింది. గమనించండి, సింహాసనము నీలకాంతమయం. ఆ వెలుగు ధగధగమంటోంది. కండ్లు మిరుమిట్లు గొల్పుతాయి. ఆ సింహాసనము జ్వాలాగర్భితమైనది. అది కదిలే రథం. అది భూమి మీదికి వస్తోంది. భూమికి పైగా కెరూబులు చూస్తున్నాయి. ఇందులో శిలువ కనిపిస్తోంది. గొర్రెపిల్ల కూడా అందులో ఉంది. రక్తం అందులో కనపడుతోంది. చూడండి, అదిగో కరుణాపీఠం. ప్రభువు కరుణా సంపన్నుడు. కృపా కనికరం ఆయన యందు సమృద్ధిగా ఉన్నాయి. పాపాల చేత అణగారిపోయి అధోగతి పట్టిన పాపులారా రండి, ప్రభువునందు కనికరము సమృద్ధిగా ఉంది. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో పౌలు ఇదే మాట అంటున్నాడు. దేవుడు మోషేతో అన్నాడు, నేను ఎవణ్ణి కరుణిస్తానో వాణ్ణే కరుణిస్తాను, ఎవని ఎడల జాలి చూపుతానో వాని ఎడలే జాలి చూపుతాను. అంతే. అది దేవుని అవ్యాజమైన స్వచ్ఛందమైన కనికరం. ఎందుకు అనే ప్రశ్నకు జవాబు దొరకదు. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవయో వచనంలో దేవుడు ఏమంటున్నాడు? పాపము చేసేవాడే మరణం చెందుతాడు. తండ్రి యొక్క దోషశిక్షను కుమారుడు మోయటం లేదని, కుమారుని దోషశిక్షను తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందుతుంది. దుష్టుని దుష్టత్వం ఆ దుష్టునికే చెందుతుంది. ఇశ్రాయేలు జాతికే కాదు, మనందరికీ దేవుడు ఇదే మాట చెబుతున్నాడు. ఎవడైనా సరే ఈ రోజున నా దగ్గరికి నిరభ్యంతరంగా రావచ్చు. తట్టండి, తలుపు తీయబడుతుంది. ఇరవై ఎనిమిదో వచనం. వర్షాకాలమందు కనబడే ఇంద్రధనుస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూ ఉన్న తేజస్సు కనపడింది. ఇది యెహోవా ప్రభావ స్వరూప దర్శనం.
నేను చూచి సాగిలపడగా నాతో మాట్లాడే ఒకని స్వరం నాకు వినబడింది. చూచారా, దేవుని ప్రభావ స్వరూప దర్శనం యెహెజ్కేలును ఆ పళాన పడేసింది. మోషే చూచిందానికంటే, దావీదు చూచిందానికంటే, యెషయా దానియేలు చూచిందానికంటే యెహెజ్కేలు ఎక్కువే చూచాడు. యెహెజ్కేలు చూచిన దర్శనం మహిమోపేతమైనది. దేవుని వ్యక్తిని కాదు, ఆయన ప్రభావ స్వరూప దర్శనం చూచాడు యెహెజ్కేలు. శ్రోతలు ఆలోచించండి. యేసు ఈ లోకంలోకి అవతరించి వచ్చినప్పుడు, దేవుడు మానవతను ధరించినప్పుడు ఆయన మహిమనంతా ఎవ్వరూ చూడలేదు, అది వారికి కనబడలేదు. అయితే యెహెజ్కేలు దేవుని మహిమను చూచాడు, దేవుడు చూపించాడు. అది చూస్తూనే యెహెజ్కేలు సాగిలపడ్డాడు. ఈ మహిమ దర్శనం యెహెజ్కేలుకు సంభ్రమాశ్చర్యాలు కలిగించింది. మనకు కూడా అలాంటి అనుభూతి అనివార్యం. ఓ దేవా, నేను నీ ప్రభావ దర్శనంతో ఉక్కిరిబిక్కిరైపోతున్నాను, నేను తట్టుకోలేను, నాకు చచ్చినట్లే అనిపిస్తోంది. దేవా, నీవు నాకు కావాలి, నీ వైపునకు మరలి వస్తున్నాను, నిన్ను హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నాను, స్వీకరిస్తున్నాను అంటూ హృదయపు అట్టడుగు నుండి ఆక్రందన బయలుదేరి రావాలి. సోదరీ సోదరులారా, ప్రియ శ్రోతలారా, పాత నిబంధన కాలంలో మానవులలో ఎవరైనా దేవుణ్ణి సమీపిస్తే వెంటనే సాష్టాంగపడవలసిందే. యెషయాకు అదే అనుభూతి కలిగింది. యెషయా ఆరో అధ్యాయం ఐదో వచనం, అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్య నివసించేవాడను, నేను నశించాను. రాజు సైన్యములకు అధిపతి అయిన యెహోవాను నేను కన్నులార చూచాను. ప్రియ శ్రోతలు, దేవుని మహిమ దర్శనం మానవునిపై ఎలాంటి ప్రభావం చూపెడుతుందో గమనించండి. మహాదేవుని సన్నిధిలో యెహెజ్కేలు ఒక్క పెట్టున భూమి మీద పడిపోయాడు, సాష్టాంగపడ్డాడు. దానియేలు కూడా అచ్చం అలాంటి అనుభవమే కలిగింది. పత్మసు ద్వీపంలో ప్రవాసి అయిన యోహానుకు కూడా అదే అనుభవం కలిగింది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడో వచనం, యోహాను అన్నాడు, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల వద్ద పడ్డాను. పరిశుద్ధుడైన మన దేవుని దర్శనం ఎంత మహిమోజ్వలమో ప్రభావవంతమో గమనించారా? ఈ రోజున నీవు నేను దేవునికి ఎంతో కృతజ్ఞులం. నాకై చీల్చబడిన యుగయుగముల శిల, ఆ సందులో నేను నిలువగలుగుతున్నాను.
ఒకానొక రోజున నేను నా రక్షకుణ్ణి ముఖాముఖిగా చూస్తాను. ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉంటాడు అని అడుగుతారా? వినండి. ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూస్తాము గనుక ఆయనను పోలి ఉంటాము. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యెహెజ్కేలు రెండో అధ్యాయానికి రండి. మొదటి వచనం, నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలి అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టాడు. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరం విన్నాను. యెహెజ్కేలు దర్శనం చూచిన తరువాత వెంటనే అతడు లేచి నిలువలేకపోయాడు. ఇంకా అలాగే సాష్టాంగపడి ఉన్నాడు. ఇప్పుడు దేవుడు యెహెజ్కేలును పిలుస్తున్నాడు. దేవుని పిలుపునందుకున్న యెహెజ్కేలు దేవుని శక్తిని, ఆత్మ నింపుదలను పొందుతున్నాడు. దేవుని పిలుపే ప్రవక్తకు గెలుపు. దేవుడు యెహెజ్కేలును నరపుత్రుడా అని పిలుస్తున్నాడు. ఇదే సంబోధన యెహెజ్కేలు గ్రంథంలో నూరు సార్లు వస్తుంది. దానియేలును కూడా దేవుడు నరపుత్రుడా అని పిలిచాడు. యెహెజ్కేలును దానియేలును మాత్రమే దేవుడు ఈ విధంగా నరపుత్రుడా అని పిలవటం జరిగింది. నరపుత్రుడు మనుష్య కుమారుడు అనే బిరుదం యేసు ప్రభువు తనకు తానై పెట్టుకున్నాడు. కొత్త నిబంధనలో ముప్పై ఆరు సార్లు యేసు ప్రభువును మనుష్య కుమారుడు అనడం జరిగింది. యేసు తిరస్కరించబడినవాడు. ఆయన దేవుని కుమారుడై ఉండి తనను తాను ఎంతో తగ్గించుకున్నాడు. దేవుడాయనను ఎంతో హెచ్చించాడు. ఇంకా ఆయన పరలోకంలో నరుడుగానే ఉన్నాడు. యెహెజ్కేలు ఎంతో శ్రమపడినవాడు. శ్రోతలు వినండి, యెహెజ్కేలు, యిర్మీయా, దానియేలు ఈ ముగ్గురి స్థితిగతులలోని వ్యత్యాసాన్ని పరిశీలించండి. యెహెజ్కేలు శ్రమలు మరీ విపరీతంగా ఉన్నాయి. దానియేలు ఒక రాత్రి సింహాల గుహలో గడిపాడు. ఆ తరువాత అతడు బబులోను రాజదర్బారులో గొప్ప ఉద్యోగి అయ్యాడు. దేవుడు అప్పుడు కాపాడబట్టిగాని లేకపోతే అతడు సింహాలకు ఫలహారమైపోయేవాడు. అయితే దేవుడు అతణ్ణి హెచ్చించాడు. అతడు బబులోను రాజదర్బారులో ప్రధానోద్యోగి. అతని నివాసం ఒక రాజభవనం. ఇక యిర్మీయాను చూడండి. అప్పటికే అతడు వయోవృద్ధుడు. యూదా ప్రజలు చెరపోయే వరకు అతని జీవితం దినగండం. అయితే ఈ ముగ్గురిలో ఎక్కువ శ్రమ బాధితుడు యెహెజ్కేలే. దేవునికి దూరమైపోయిన భ్రష్టుల మధ్య యెహెజ్కేలు ఘనమైన సేవ చేశాడు. వేషధారుల మధ్య, కర్కశ హృదయుల మధ్య యెహెజ్కేలు సేవ చేశాడు. ఇప్పుడతడు సేవకై ప్రత్యేకించబడుతున్నాడు. దేవుని ఆత్మ యెహెజ్కేలును బలపరిచాడు. తాను ఈ సేవకునికి అప్పగించిన పని చేయడానికి కావలసిన సామర్థ్యమును అనుగ్రహించాడు.
దేవుని పనికి దేవుడే శక్తిని అనుగ్రహిస్తాడు. దేవుడు నీకు అప్పగించిన పని చేయడానికి నీ స్వంత శక్తి చాలదు. మోషే నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరుగాడిన తరువాత ఈ పరమసత్యాన్ని గ్రహించాడు. దేవా, నీ సాయంతో నీ ద్వారా ఈ పని, ఈ సేవ చెయ్యగలను అని ఒప్పుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను విమోచించడానికి దేవుడు మోషేను పిలిచాడు. మోషే ఆ పని చేయగలడా అంటే చేయగలడు. ఎందుకంటే చేయించే దేవుడు అతనికున్నాడు. అది అసలు రహస్యం. మూడో వచనం, ఆయన నాతో అన్నాడు, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలీయుల వద్దకు నిన్ను పంపుతున్నాను. వారు వారి పితరులు నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసినవారు. వారు సిగ్గుమాలినవారు, కఠిన హృదయులు. వారి వద్దకు నిన్ను పంపుతున్నాను. వారు తిరుగుబాటు చేసేవారు గనుక వారు విన్నా వినకపోయినా తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకొనున్నట్లు ప్రభువైన యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడని నీవు వారికి ప్రకటించాలి. శ్రోతలు వింటున్నారా? దేవుడేమంటున్నాడు? తిరుగుబాటుదారుల మధ్యకు నిన్ను పంపుతున్నాను. యెహెజ్కేలు గ్రంథంలో తిరుగుబాటు అనే మాట పదే పదే వస్తుంది. వారు దేవునికి ఎదురు తిరిగే ప్రజలు. తిరుగుబాటు చేసే జనులు అంటే అన్యులు అని అర్థం. ఇశ్రాయేలీయులు కూడా అన్యులలాగే దేవునికి ఎదురు తిరుగుతున్నారు. మాట వినని జనులు, అవిధేయులు, మొండి మనుషులు. చాలామంది సంఘాలలో ఉండి సంఘ సభ్యత్వము కలిగి ఉండి కూడా దేవుని వాక్యానికి వ్యతిరేకంగా బతికేవారున్నారు. సంఘ సభ్యులే అయినా దేవునికి విధేయులు కారు. పైకి దైవభక్తి గాని లోపల శక్తి ఏమీ లేదు. తమ పాపాలను జాగ్రత్తగా దాచిపెట్టుకుంటారు. ఎవరైనా వాటిని వేలుపెట్టి చూపితే మండిపడతారు. దేవుడు తమనేమీ అనకూడదు. దేవుని వాక్యం ప్రకటించే వారిని బెదిరిస్తారు. తమకు అనుకూలమైన బోధలే చెయ్యాలి అని శాసిస్తారు. అందుకే యువకులకు ఇది గొప్ప హెచ్చరిక. దేవుని పిలుపు లేనిదే సేవలోకి రావద్దు. దేవుని పిలుపు లేనివారు మరేదైనా ఉద్యోగం చేసుకుని బ్రతకటం మంచిది. దేవుని వాక్య సత్యం కోసం నిలిస్తే శ్రమలు హింసలు తప్పనిసరిగా వస్తాయి. ఐదో వచనం, నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోనూ ముండ్ల తుప్పలలోనూ తిరుగుతున్నావు, తేళ్ల మధ్య నివసిస్తున్నావు. అయినా ఆ జనులకు భయపడకు. వారు తిరుగుబాటు చేస్తారు గనుక వారు విన్నా వినకపోయినా నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియచెయ్యాలి. నరపుత్రుడా, వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక నేను నీతో చెప్పే మాటను విని నోరు తెరిచి నేనిచ్చే దాన్ని భుజించు అన్నాడు.
నేను చూస్తూ ఉండగా గ్రంథమును పట్టుకున్న ఒక చెయ్యి నా వద్దకు చాపబడింది. ఆయన దానిని నా ముందర విప్పగా అది లోపటా వెలుపటా రాయబడినదై ఉన్నది. మహావిలాపము, మనోదుఃఖము, రోదనము అని అందులో రాయబడి ఉంది. శ్రోతలు వినండి. వారు యెహెజ్కేలు చెప్పేది విన్నా వినకపోయినా అతడు చెప్పటం మానకూడదు. వారి మధ్య ఒక ప్రవక్త ఉన్నాడు అనైనా వారికి తెలిసి రావాలి. యెహెజ్కేలు చనిపోయాక అప్పుడు వీరు అతణ్ణి జ్ఞాపకం చేసుకుని ఏడుస్తారు. నిజంగా యెహెజ్కేలు దేవుని యథార్థ ప్రవక్త అని గుర్తు చేసుకుంటారు. అయితే అతడు బతికి ఉండగా అతని ప్రబోధాలను లెక్క చేసిన వారు కారు. దేవుడు యెహెజ్కేలును సాక్ష్యార్థంగా ఒక సూచనగా నిలువబెట్టాడు. యెహెజ్కేలు భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోబోతున్నాడు. వారి దూషణ తిరస్కారాలను నీవు లక్ష్యపెట్టవద్దు. యెహెజ్కేలు మాట్లాడు. ముందు నేను పెట్టింది తిను, నా వాక్యాన్ని తిను, అప్పుడు వారి చేత తినిపించు. ఇవి బ్రహ్మదండి చెట్లు, ముండ్ల తుప్పలు, వీరు తేళ్లు. నీవు సేవ చేయవలసింది ఈ ప్రజల మధ్యనే అంటూ దేవుడు యెహెజ్కేలును ప్రోత్సహిస్తున్నాడు. శ్రోతలు జ్ఞాపకముంచుకోండి, యిర్మీయా యూదా ప్రజల మధ్య సేవ చేస్తున్నప్పుడు యెహెజ్కేలు బబులోను ప్రవాసుల మధ్య సేవ చేశాడు. రెండో చెరలో బబులోనుకు యెహెజ్కేలు కొనిపోబడ్డాడు. ఐదు సంవత్సరాల తరువాత అతనికి సేవ కొరకై పిలుపు వచ్చింది. యిర్మీయాలాగే యెహెజ్కేలు మొదట యాజకుడు, తరువాత ప్రవక్త అయ్యాడు. యిర్మీయాను మించి యెహెజ్కేలు తన ప్రబోధాలను స్వయంగా చేసి చూపాడు. ఈయన ప్రత్యక్ష ప్రసంగాలు చేశాడు. ప్రజల దృష్టిని ఒక ప్రత్యేకమైన రీతిగా ఆకర్షించాడు. ఒకటి నుండి మూడో అధ్యాయం వరకు యెహెజ్కేలుకు వచ్చిన దేవుని పిలుపు, నాలుగు నుండి ఇరవై నాలుగో అధ్యాయం వరకు యెరూషలేముపై దేవుని తీర్పు, ఇరవై ఐదు నుండి ముప్పై రెండో అధ్యాయం వరకు జాతులపై దేవుని తీర్పు, ముప్పై మూడు నుండి నలభై ఎనిమిదో అధ్యాయం వరకు దేవుడు తన ప్రజలను ఉద్ధరించబోయే విధానం. దేవుని మహిమ, దేవుని నామ ప్రభావము చూచి ప్రకటించిన గొప్ప ప్రవక్త యెహెజ్కేలు. నేనే యెహోవాను అని అరవై ఏడు సార్లు ఈ గ్రంథంలో దేవుడు పునరుద్ఘాటించాడు. దేవుడు తన నామమహిమను కాపాడుకుంటాడు. తన నామమును దూషణకు గురికానివ్వడు. యూదా ప్రజలు తమ దేవుణ్ణి మహిమపరిచే మనస్సు గలవారైతే శత్రువుల మధ్య తన ప్రజలను ఆయన ఘనపరుస్తాడు. లేకపోతే వారిని శత్రువులకు అప్పగిస్తాడు.
బబులోనులో దేవుడు యెహెజ్కేలును సేవ కొరకు పిలిచాడు, అభిషేకించాడు. అతడు చెరలో ఉన్నా అక్కడే దేవుడు తన పరలోక మహిమను యెహెజ్కేలుకు చూపించాడు. పత్మసు ద్వీపమందు యోహాను ప్రవాసముండగా దేవుడు అతనికి తన పరలోక మహిమను అలాగే చూపించాడు. యెహెజ్కేలు ఏం చూచాడు? దేవుని నిత్య సంకల్పాన్ని చక్రముల దర్శనంలో చూచాడు. దేవుడు చూపాడు. అది దేవుని మహాసంకల్ప ప్రగతి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుని బిడ్డల పట్ల ఆయన మహాసంకల్పం ఎంత అర్థవంతమైందో దేవుడు పౌలు ద్వారా చెప్పించాడు. దేవుణ్ణి ప్రేమించేవారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలు కొరకే సమకూడి జరుగుతుందని ఎరుగుదుము. యెహెజ్కేలు దేవుని సింహాసనాన్ని చూచాడు. దేవుడు సింహాసనాసీనుడు, ఆయనే పరిపాలిస్తున్నాడు, నెబుకద్నెజరు కాదు. యెహోవాయే నిత్య సింహాసనాసీనుడు. కీర్తన ఇరవై తొమ్మిది వచనం పది. యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. తుఫానులో కూడా యెహెజ్కేలు దేవుని సింహాసనాన్ని చూచాడు. అంతేకాదు, యెహెజ్కేలు మేఘధనుస్సును చూచాడు. తుఫానులో మేఘధనుస్సు కనిపించడం గొప్ప విశేషం. మేఘధనుస్సు సింహాసనాన్ని ఆవరించి ఉంది. మేఘధనుస్సు దేవుని కృపకు అర్థవంతమైన సంకేతం. ఇది దేవుని కృపానిబంధన. ఆయన మనలను విడువడు, ఎడబాయడు అనడానికి ఈ మేఘధనుస్సు గొప్ప సంకేతం. తుపానుగుండా దేవుని బిడ్డలు మేఘధనుస్సును చూడగలగాలి. ముగింపులో మరో మాట, యిర్మీయా దేవుని వాక్యం తిన్నాడు. పత్మసులో యోహాను కూడా దేవుని వాక్యమే తిన్నాడు. అలాగే యేసుప్రభువు కూడా దేవుని వాక్యము తిన్నవాడై మత్తయి నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో అన్నాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వల్ల బ్రతుకుతాడు. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము వరకు తోడై ఉండునుగాక. ఆమేన్.